హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం.
ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు మైదా పిండికి ఒక త్రీ స్పూన్స్ బొంబాయి రవ్వ, కాచి చల్లార్చిన నెయ్యి, చిటికెడు ఉప్పు. ఇవి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. పిండి నానే లోపల మనం లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేసి వేయించుకుందాం. ఇలా వేయించుకోవాలి బొంబాయి రవ్వ పచ్చివాసన పోయేంత వరకు. వేయించుకున్న బొంబాయి రవ్వని తీసి పక్కన పెట్టుకుందాం.
ఇదే కళాయిలో టూ స్పూన్స్ నెయ్యి వేసి ఎండు కొబ్బరిని కూడా వేయించుకుందాం.
ఎండు కొబ్బరిని ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారే లోపల నువ్వులు వేయించుకుందాం. అరకప్పు నువ్వులు చిటపటానంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నువ్వులు వేగాయి, తీసి పక్కన పెట్టుకుందాం. చల్లారిన నువ్వుల్ని గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు పుట్నాలు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
గ్రైండ్ చేసిన పొడిని కొబ్బరి పొడిలో కలుపుకోవాలి.
నువ్వుల పొడిని కూడా ఈ మిశ్రమంలో మిక్స్ చేసుకుందాం. ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందాం. బెల్లం కూడా వేసి కలుపుకుందాం. ఇలా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి.
ఈ విధంగా పల్సగా చపాతీలు చేసుకోవాలి. కజ్జికాయ మౌల్డ్ తీసుకొని చపాతీని పెట్టుకోవాలి.
ఇందాక ప్రిపేర్ చేసిన స్టఫింగ్ ఇప్పుడు ఇందులో పెట్టుకుందాం. ఇప్పుడు ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇలా కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కజ్జికాయల్ని వేయించుకుందాం.
కజ్జికాయలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.